అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి పన్నెండు గంటల లోపు ఒక ఫోన్ కాల్ వస్తుంది. అయితే ఎవరి కాల్ ఎవరి నుండి ఫోన్ కాల్ రాబోతుంది, ఆ ఫోన్ కాల్ ఆనందాన్ని ఇవ్వబోతుందా, సంతోషాన్ని లేదా దుఃఖాన్ని ఇవ్వబోతుందా, తులారాశి వారి యొక్క ప్రధానమైన అంశాలు ఏంటి, ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి తులారాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలో మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తిని కలిగి ఉంటుంది. అలాగే ఏదైనా సరే సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వం కలవారుగా ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా ఎక్కువగా కృషి చేస్తారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతనైనా ఇస్తారు ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులకి కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైన ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కలవారుగా ఉంటారు. ఈ చురుకు స్వభావం వలన ఇతరుల దృష్టి కూడా వీరికి పైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల్లో ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయిలకు వెళ్ళగలుగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు. ఈ రంగుకు కలిగిన వస్త్రాలు ధరించడం వలన మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ యొక్క జీవితంలో కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించే వారు కూడా పెద్ద సంఖ్యలో ఉంటారు.
ఇందుకు కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, అలాగే సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచన పట్ల అందరూ ఆకర్షితులై ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. స్నేహితుల కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదలో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువ ప్రదర్శిస్తారు. అలాగే విదేశాల విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తి కలిగి ఉంటారు. వీరు ఎక్కువ మందికి ప్రేమ వ్యవహారం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకొని ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ముఖ్యంగా విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక రాత్రి పది పదకొండు పది గంటల లోపు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఫోన్ కాల్ మీ యొక్క దూరపు బంధువుల నుండి కానీ, లేదా మీ యొక్క చిన్ననాటి స్నేహితుల నుండి కానీ, లేదా చాలా కాలం క్రితం మీతో చాలా క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి ఈ యొక్క స్నేహితుల నుండి కావచ్చు, సన్నిహితుల నుండి కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుండి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి నుండి ఒక ఫోన్ కాల్ వస్తుంది. మీరు ఊహించని ఒక వార్తనైతే వినబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే కొంత ఆందోళన కలిగించే వార్త అని చెప్పుకోవచ్చు. అంటే వారికి సంబంధించినటువంటి ఒక న్యూస్ను మీరు ఈరోజు ఈ ఫోన్ కాల్ ద్వారా రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక విచారకరమైనటువంటి వార్తను వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూసుకుంటే కనుక ఈ తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారాన్ని అన్వేషించడంలో విఫలమవుతున్నట్లయితే ఈరోజు దినఫల ప్రకారం ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారి యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీరు ఇదివరకు ఎన్నిసార్లు ఎన్ని ఎటువంటి అవకాశాలు వచ్చినా కానీ మీరు సంతృప్తి పొందుకోలేకపోయారు. ఇప్పుడు వచ్చే అటువంటి అవకాశం మీకు చాలా సంతృప్తిని అయితే ప్రసాదించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా రోజులుగా ఏదైనా అవకాశం కోసం ఆరాట పడుతున్నట్లయితే అవకాశం మీకు దక్కే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో కానీ, మీ యొక్క సన్నిహితులు కానీ, బంధువులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీలా నిందలు భరించవలసిన పరిస్థితి మీకు ఈరోజు వస్తుంది. అంటే మీరు చెయ్యని పొరపాటు తప్పు మీ పైన మోపబడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీరు పొరుగు కుటుంబ సభ్యుల విషయంలో కానీ, మీరు పనిచేసే చోట కానీ ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. ఈ విధమైనటువంటి ప్రస్తావన మీకు ఎటువంటి సమస్యలను తెచ్చిపెడుతుంది కాబట్టి మీరు ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు మాట్లాడకండి. అంటే అనవసరమైన మా వాదనలకు, అనవసరమైనటువంటి విషయాలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం.
ఇతరులతో ఏదైనా విషయం మాట్లాడే ముందు ఆ మాట వల్ల ఎవరికైనా ఏమైనా సమస్య వస్తుందా లేదా మీకు ఏదైనా సమస్య వస్తుందా అని ఆలోచించి మీరు మాట్లాడడం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం గృహిణీలకి మీ యొక్క తోటి కోడళ్లతో గొడవలు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న విషయాలు ఈ విధంగా జరుగుతుంది. అలాగే ఎవరైతే కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం కూడా వచ్చే ఒక సూచన ఈరోజు దినఫలాల ప్రకారం ఈరోజు దిన తులారాశి వారి జాతకంలో కనిపిస్తుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు కానీ డబ్బు సమకూరటం లేదు, అలాగే వీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తున్నా కానీ అవి సక్సెస్ కావటం లేదు, అటువంటి వారు కూడా డబ్బు సమకూర్చుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఏదో ఒక రకంగా డబ్బు మీకు అందుతుంది. మీ యొక్క వ్యాపార పెట్టుబడి గురించి, వ్యాపారాన్ని ప్రారంభించడం గురించి కుటుంబ సభ్యులతో ఈరోజు చర్చించే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం కూడా ఉంటుంది. తులారాశి వారికి ఈ నూతన వ్యక్తితో పరిచయం అనేది స్నేహంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. వారితో పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది. దీర్ఘకాలం నుండి మీరు స్నేహితులుగా మారే అవకాశం కూడా లేకపోలేదు. ఈ విధంగా తులారాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. అలాగే రాత్రి పది గంటల లోపు మీ యొక్క సన్నిహితుల నుండి కానీ, బంధువుల నుండి కానీ, లేదా మీ చిన్ననాటి మిత్రుల నుండి కానీ, ఒకప్పుడు మీతో చాలా క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి వ్యక్తుల నుండి కానీ ఒక విచారకరమైనటువంటి వార్తను రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క వార్త ఏదైతే ఉందో ఆ సమస్య నుండి వారిని బయటపడేయమని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ యొక్క సన్నిహితులు కానివ్వండి లేదా బంధువులు కానివ్వండి, వారికి కొంచెం ఉన్నటువంటి ప్రమాదం నుండి పరమశివుడే వారిని కాపాడుతాడు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. రాశి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళ స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమ అంతా కూడా ఈరోజు భరించనున్నారు. మీరు భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతిగలతోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు.
ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాలు చూడవచ్చును. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుసపెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరి ఒప్పించడం బాగా కష్టతరం కావచ్చు. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సగం సమయంలోనే పూర్తి చేసేస్తారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. ఈ రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేని.